హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క ఛానల్లో ప్రతిరోజు కూడా most important current affairs updates అనేది ఇవ్వడం జరుగుతుంది. National, international and state level ఓవరాల్గా అప్డేట్స్ అనేవి మన యొక్క ఛానల్లో ప్రతిదీ కూడా కవర్ అవ్వడం జరుగుతుంది. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క ఎక్స్ప్లెనేషన్ తెలుగు మరియు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లో కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. తర్వాత ప్రతి ఒక్కరు కూడా మస్ట్ అండ్ షుడ్గా రన్నింగ్ నోట్స్ అనేది మెయింటైన్ చేయండి. ఈరోజు మన యొక్క మొదటి ప్రశ్న చూసినట్టయితే, CROPIC initiative is launched under which scheme? క్రాపిక్ కార్యక్రమాన్ని ఏ పథకం కింద ప్రారంభించనున్నారు? సరైన సమాధానం ఆప్షన్ సి, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద ఈ యొక్క పథకాన్ని లాంచ్ చేయనున్నారు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే, The Ministry of Agriculture and Farmer Welfare will soon launch the CROPIC initiative. వ్యవసాయం మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ త్వరలో ఈ యొక్క క్రాపిక్ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఇంకా రెండో పాయింట్ చూసినట్టయితే, CROPIC stand for Collection of Real Time Observation Photo of Cropic. క్రాపిక్ యొక్క పూర్తి పేరు అని చూసినట్టయితే, అంటే మీనింగ్ అని చూసినట్టయితే, Collection of Real Time Observation and Photo of Cropic అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇంకా థర్డ్ పాయింట్ చూసినట్టయితే, It is launched under the Pradhan Mantri Fasal Bima Yojana అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద ఈ యొక్క పథకాన్ని రిలీజ్ చేయనున్నారు. అదేవిధంగా ఫోర్త్ పాయింట్ చూడండి. This initiative use artificial intelligence and computer vision to monitor crop health and stress. పంటల ఆరోగ్యం, ఒత్తిడిని పర్యవేక్షించడానికి కృత్రిమ మేధస్సు, కంప్యూటర్ విజన్ ఈ యొక్క కార్యక్రమం ఉపయోగిస్తుందని చెప్పడం జరిగింది. వీరేం చెప్తున్నారంటే, భారతదేశం యొక్క వ్యవసాయం ఏదైతే ఉందో, ఈ యొక్క వ్యవసాయాన్ని డిజిటలైజేషన్ చేసి దీన్ని పూర్తి స్థాయిలోని ఒక ఒక స్థాయికి తీసుకురావాలని చెప్పడం జరిగింది. వీరి యొక్క లక్ష్యం ఏంటంటే, పంట యొక్క ఎదుగుదల, వాటికి సంబంధించి సరైన నేల, వీటిపైన ఒక ఏఐ టెక్నాలజీని యూజ్ చేసి మరింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ యొక్క ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద క్రాపింగ్ ఇనిషియేటివ్ని పథకాన్ని లాంచ్ చేయనున్నారని చెప్పడం జరిగింది. రెండో ప్రశ్న, Recently India's digital economy expected to contribute twenty percent to G D P by which year? ఇటీవల భారతదేశం యొక్క డిజిటల్ ఎకానమీ ఏ సంవత్సరం నాటికి జీడిపికి ఇరవై శాతం దోహద చేస్తుందని భావిస్తున్నారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ, రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై నాటికి భారతదేశం యొక్క జీడిపి అనేది ఇరవై శాతం దోహద చేస్తుందని ఒక అంచనాకి రావడం జరిగింది.
ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే, As a Prime Minister Narendra Modi complete eleven years in office, India's digital economy is set to be become the cornerstone of the national growth project to account for nearly one fifth of the country's income by two thousand twenty nine thirty. ఇందులో ఏం చెప్తున్నారంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయన పదవి చేపట్టి సుమారుగా పదకొండు సంవత్సరాలు పూర్తయింది. సందర్భంగా భారతదేశ డిజిటల్ ఆర్థిక వ్యవస్థ జాతీయ అభివృద్ధికి మూలస్తంభంగా మారబోతుందని, అదేవిధంగా ఇది రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై నాటికి దేశ ఆదాయంలో దాదాపు ఐదో వంతు ఉంటుందని అంచనా వేయడం జరిగింది. సెకండ్ పాయింట్ చూడండి. The State of India Digital Economy Report two thousand twenty four revealed that India is ranked third in overall digital globalization and twelfth among G twenty countries in a individual digital uses. ఇక్కడ మనం చూసినట్టయితే, ప్రపంచవ్యాప్తంగా మొత్తం డిజిటలైజేషన్లో భారత్ మూడో స్థానంలో ఉండగా, వ్యక్తిగత డిజిటల్ వినియోగంలోని జీ ట్వంటీ సదస్సులో జీ ట్వంటీ సదస్సు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి పన్నెండో స్థానంలో ఉందని State of Indian Digital Economy report చెప్పడం జరిగింది. ఇంకా థర్డ్ పాయింట్ చూసినట్టయితే, In the year two thousand twenty two twenty three, the digital sector contributed eleven point seventy four percent to India G D P, amount thirty one point sixty four lakh crore, సుమారుగా ఫోర్ హండ్రెడ్ టూ బిలియన్ అని చెప్పొచ్చు. ఇలా ఏం చెప్తున్నారంటే, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు భారతదేశం జీడిపి డిజిటల్ రంగంలోని పదకొండు పాయింట్ డెబ్బై నాలుగు శాతం, అంటే సుమారుగా ముప్పై ఒకటి పాయింట్ అరవై నాలుగు లక్షల కోట్లని అర్థం అనమాట. ఇంకా బిలియన్లో చూసుకున్నట్టయితే నాలుగు వందల రెండు కోట్లు మనకి జీడిపి అనేది రావడం జరిగింది. జీడిపి ఫుల్ ఫామ్ ఏంటి? Gross domestic product, gross domestic product అని చెప్పొచ్చు. జీడిపి ఫుల్ ఫామ్ కూడా అడుగుతారు మనకి. మూడో ప్రశ్న చూసినట్టయితే, Which country launched the Operation Rising Lion to hit Iran nuclear sites? Iran అణు సామర్థ్యాలపై దాడి చేయడానికి ఆపరేషన్ రైజింగ్ లయన్ను ఏ దేశం ప్రారంభించింది? సరైన సమాధానం option A Israel, option A Israel. Explanation చూసినట్టయితే, Israel launched an air attack targeting Iran's nuclear and military facility in the early morning of thirteenth June two thousand twenty five. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదమూడున తెల్లవారుజామున ఇరాన్ అణు సైనిక సామర్థ్యాలపై లక్ష్యం చేసుకొని ఇజ్రాయెల్ వైవాహిక దాడి అనేది చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. వైమానిక దాడి అనేది చేసింది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఏం చెప్తున్నారంటే, రెండు వేల ఇరవై ఐదు జూన్ పదమూడున తెల్లవారుజామున ఇజ్రాయెల్స్ వారి యొక్క మిషన్స్ని లాంచ్ చేయడం జరిగింది. ఎవరిపైకి? ఇరాన్ పైకి. ఇరాన్ యొక్క ఇరాన్ కంట్రీ యొక్క దేశం యొక్క మిలిటరీ ఫెసిలిటీస్ని, న్యూక్లియర్ వెపన్స్ని నాశనం చేయడానికి ఇజ్రాయెల్స్ వారి యొక్క దాడి అనేది చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్లయితే, The operation Operation Rising Lion was authority authorized by the Israel Prime Minister Benjamin Netanyahu, who also declare a state of emergency in the country, fearing a Counter attack by Iran. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఆపరేషన్ రైజింగ్ లయన్స్ పేరుతోటి చేపట్టిన ఆపరేషన్ను ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అనుమతి ఇవ్వడంతో ఇరాన్ ఎదురుదాడికి భయంపడి దేశంలో అత్యవసర పరిస్థితిని ప్రకటించిందని చెప్పడం జరిగింది. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఆపరేషన్ రైజింగ్ లయన్స్ ఏదైతే ఉందో, ఇక ఆపరేషన్ ఎవరు స్టార్ట్ చేశారు? రెండు దేశాల మధ్య జరిగాయి, ఇజ్రాయెల్ ఇరాన్కి. ఈ యొక్క ఆపరేషన్ అనేది ఇజ్రాయెల్ స్టార్ట్ చేసిందని చెప్పొచ్చు. ఇజ్రాయెల్ స్టార్ట్ చేసింది ఆపరేషన్. ఏ ఆపరేషన్ని? ఆపరేషన్ రైజింగ్ లయన్స్ అనే ఆపరేషన్ని ఇజ్రాయెల్ స్టార్ట్ చేసింది. ఎవరి పైకి? ఇరాన్ పైకి. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆపరేషన్ రైజింగ్ లయన్స్ పేరుతోటి చేపట్టిన ఈ ఆపరేషన్ ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అనుమతి ఇవ్వడంతో ఇరాన్ ఎదురుదాడికి భయంపడి దేశంలో అత్యవసర పరిస్థితిని ప్రకటించడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇంకా థర్డ్ పాయింట్ చూడండి, చాలా మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అని చెప్పొచ్చు. The United State of America, which is the biggest support of Israel, as he said that it was not involved in the Israel attack. Israel దాడిలో తమ ప్రమేయం లేదని ఇజ్రాయెల్కు అతిపెద్ద మద్దతుదారుగా ఉన్న అమెరికా ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆ ఇజ్రాయెల్ దాడుల్లోని తమ ప్రమేయం లేదని చెప్పి అమెరికా స్పష్టం చేసింది. అయితే గతంలో కానీ ఇప్పుడు కానీ అమెరికాకి ఇజ్రాయెల్కి మంచి సంబంధాలనే ఉన్నాయి. అయితే ఎటువంటి సంబంధాలు ఉన్నా సరే ఈ యొక్క దాడికి మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి అమెరికా ప్రకటన అనేది చేయడం జరిగింది. ఇంకా నాలుగో ప్రశ్న, Which country will host the eighth joint military exercise Shakti? ఎనిమిదవ జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ శక్తిని ఏ దేశం ఆతిథ్యం ఇస్తుందని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option A France. Option A France. Explanation చూసినట్టయితే France will host the eighteenth Indian France joint military exercise Shakti at La Cavalerie from eighteenth June to first July two thousand twenty five. వీళ్ళు ఏం చెప్తున్నారంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్దెనిమిది నుంచి జూలై ఒకటి వరకు లకవలేరీలోని ఎనిమిదవ భారతీయ ఫ్రాన్స్ సంయుక్త సైనిక విన్వా విన్యాసం శక్తికి ఫ్రాన్స్ ఆతిథ్యం ఇవ్వనుందని చెప్పడం జరిగింది. అయితే దీని నుంచి క్వశ్చన్లు ఏ విధంగా అడుగుతారని చూసినట్టయితే ఈ యొక్క జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ శక్తి ఈవెంట్ అనేది ఎక్కడ జరగనుంది అని అడుగుతారు. అది ఫ్రాన్స్లో జరగనుంది. అయితే ఫ్రాన్స్లో ఎక్కడ అని చూసినట్టయితే లక్కవార్ లేరీలోని జరుగుతుంది. అయితే ఎప్పుడు నుండి ఎప్పటిదాకా అని చూసినట్టయితే జూన్ పద్దెనిమిది నుంచి జూలై ఫస్ట్ వరకు జరుగుతుందని మనం చెప్పాలి. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే according to the Indian Army, that aim of the eighteenth edition of Exercise Shakti is to enhance the capability of the India and French Army to undertake joint military domain operation in the sub conventional scenery. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే ఫ్రెంచ్ సై సైన్యాలు సంయుక్తంగా మల్టీ డొమైన్ ఆపరేషన్ చేపట్టి సామర్థ్యాన్ని పెంచుకో పెం పెంపొందించడమే శక్తి ఎనిమిదవ ఎడిషన్ యొక్క లక్ష్యమని భారత్ సైన్యం తెలిపింది. వీళ్ళు ఏం చెప్తున్నారంటే India and France India and French sorry India and French రెండు దేశాలు కూడా ఈ యొక్క శక్తి ఎక్సర్సైజ్ ఈవెంట్ తోటి ఒకటిగా అయ్యి వీళ్ళు మల్టీ డొమైన్ ఆపరేషన్ అనేది చేయనున్నారని చెప్పడం జరిగింది. వాళ్ళు క్వశ్చన్ అడుగుతారు సెకండ్ దాంట్లో ఏమని అడుగుతారంటే వాళ్ళు చేసిన ఆపరేషన్ నేమ్ ఏంటని అడుగుతారు, చేయబోయే operation name multi domain operation. ఇంకా థర్డ్ పాయింట్ చూసినట్టయితే the exercise Shakti is to be biennial exercise that was first held in two thousand eleven. ఇది రెండు వేల పదకొండులోని ఇండియా ఫ్రాన్స్ రెండు స్టార్ట్ చేశారు. అప్పుడు దీని యొక్క పేరు ఏంటంటే బైనియల్ ఎక్సర్సైజ్ అని చెప్పి పిలవడం జరిగింది రెండు వేల పదకొండులో. మళ్ళీ ఆల్టర్నేట్గా హోస్టింగ్ అనేది ఇండియా అండ్ ఫ్రాన్స్ జరుపుకున్నారు. అయితే ఈసారి దీనికి శక్తి అని చెప్పి నామకరణం చేయడం జరిగింది. ఈ యొక్క శక్తి అనే ఎక్సర్సైజ్ ద్వారా మల్టీ డొమైన్ ఆపరేషన్ అనేది చేయనున్నారని చెప్పారు. ఇంకా మూడో క్వశ్చన్ సారీ ఐదో క్వశ్చన్ చూసినట్టయితే which year has recently been declared by the United National General Assembly as the International Year of Women Farmers? ఈ సంవత్సరాన్ని ఐక్యరాజ్య సమితి జనరల్ ఇటీవలే ప్రకటించింది ఏమిటంటే అంతర్జాతీయ మహిళా రైతుల సందర్భంగా సభగా సందర్భం రైతుల సంవత్సరం సభగా ప్రకటించిన ఇయర్ ఏంటని చెప్పి అడగడం జరిగింది. మహిళా రైతుల సంవత్సరంగా ఒక ఇయర్ని ప్రకటించడం జరిగింది. అది ఏ ఇయర్ అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ డి రెండు వేల ఇరవై ఆరు. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే రెండు వేల ఇరవై ఆరుని మహిళలకు ఈ యొక్క కేటాయించడం జరిగింది. అదే విధంగా గతంలో కూడా జరిగాయి. అయితే గతంలో ఇయర్స్కి సంబంధించి ఏ విధంగా ఇవ్వడం జరిగింది అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే the United National General Assembly has declared two thousand twenty six as the International Year for the Women Farmer following a resolution proposed by the United States and supported by the F A O. United States ప్రతిపాదించిన మరియు ఎఫ్ఏఓ మద్దతు ఇచ్చిన తీర్మానాన్ని అనుసరించి ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ రెండు వేల ఇరవై ఆరును అంతర్జాతీయ మహిళా రైతు సంవత్సరంగా ప్రకటించడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ యొక్క అంతర్జాతీయ మహిళా రైతు సంవత్సరంగా రెండు వేల ఇరవై ఆరుని ప్రకటించారు. అయితే ప్రకటించడానికి గల మద్దతు ఎవరిచ్చారని చెప్పి అడిగితే మాత్రం ఇక్కడ యునైటెడ్ స్టేట్స్ అని చెప్పి చెప్పాలి. అదే విధంగా జనరల్ అసెంబ్లీ, అదే విధంగా ఎఫ్ఏఓ సంస్థ, వీళ్ళిద్దరూ కలిపి ఈ యొక్క తీర్మానం ఇవ్వడం జరిగింది. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే రెండు వేల ఇరవై మూడు ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్ అని చెప్పి చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా ప్రకటించడం జరిగింది. ఇంకా అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగు చూసినట్టయితే International Year of a camellids camellids అని చెప్పడం జరిగింది. ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కెమిడియన్స్.
ఇంకా మూడో పాయింట్లో చాలా క్లియర్గా చెప్పారు కెమిలేట్స్ అని. కెమిలేట్స్ అంటే ఏమి లేదు, ఒంటెలు అని అర్థం. ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ the ఒంటెలు అని చెప్పి చెప్పడం జరిగింది. ఎడారి ఒంటెలకి ప్రత్యేకంగా రెండు వేల ఇరవై నాలుగు ఇవ్వడం జరిగింది. ఇంకా రెండు వేల ఇరవై ఐదు చూసినట్టయితే International Year of a Cooperative, International Year of a Quantum Science and Technology. ఇంకా నాలుగో పాయింట్లు ఏం చెప్తారంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని International Year of the Corporates, International Year of Quantum Science and టెక్నాలజీకి కేటాయించడం జరిగింది. ఇలా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ప్రతి సంవత్సరాన్ని కూడా ప్రత్యేకంగా ఒకరికి అంకితం చేయడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరుని మహిళలకు, ఫార్మర్ రైతు మహిళలు ఎవరైతే ఉంటారో ఇంటర్నేషనల్ ఉమెన్స్ ఫార్మర్స్ కింద కేటాయించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగాను, రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ the ఒంటెలు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా రెండు వేల ఇరవై ఐదు చూసినట్టయితే ఈ corporates, international quantum science and టెక్నాలజీకి కేటాయించడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇంకా ఆరో క్వశ్చన్ చూడండి, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, డెఫినెట్గా వచ్చే అవకాశం కూడా మనకి ఎక్కువగా ఉంది. According to the World Bank, what will be India's economic growth for the financial year two thousand twenty five twenty six? ప్రపంచ బ్యాంక్ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి భారత ఆర్థిక వృద్ధి రేటు ఎంత? వృద్ధి రేటు ఎంత చూసినట్టయితే సరైన సమాధానం option C six point three percent, six point three percent. ఎక్స్ప్లెనేషన్లో మొదటి పాయింట్ చూసినట్టయితే the World Bank has retained its a projection of a six point three percent growthing rate for the Indian economy in two thousand twenty five twenty six. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులోని భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధి రేటు ఆరు పాయింట్ మూడు శాతంగా ఉండొచ్చని అంచనాను ప్రపంచ బ్యాంకు వెల్లడించింది. ఇక్కడ మనం చూసినట్టయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధి రేటు అనేది ఆరు పాయింట్ మూడు శాతంగా ఉండొచ్చని ప్రపంచ బ్యాంక్ అనేది చెప్పడం జరిగింది. ఇక సెకండ్ పాయింట్ ఏం చెప్తున్నారు చూసినట్టయితే the World Bank in its April two thousand twenty five report April two thousand twenty five report had reduce Indian growthing forecast to six point three percent from its January forecast of six point seven percent అని చెప్పడం జరిగింది. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రపంచ బ్యాంకు తన ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నివేదికలోని భారత వృద్ధి అంచనాను జనవరి అంచనా చూసినట్టయితే ఆరు పాయింట్ ఏడు శాతం ఉంటుందని నుండి ఆరు పాయింట్ మూడు శాతానికి తగ్గుతుందని చెప్పడం జరిగింది. జనవరిలో అంచనా ఆరు పాయింట్ ఏడు శాతం అయితే అది ఆరు పాయింట్ మూడు శాతానికి తగ్గుతుందని చెప్పడం జరిగింది. ఇంకా థర్డ్ పాయింట్ చూసినట్టయితే the World Bank expected the Indian economy to grow by six point five percent in two thousand twenty six twenty seven. ఇక్కడ ఏం చెప్తున్నారంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో భారత ఆర్థిక వ్యవస్థ ఆరు పాయింట్ ఐదు శాతం వృద్ధి సాధిస్తుందని ప్రపంచ బ్యాంక్ అంచనా వేసింది. రెండు వేల ఇరవై ఆరు కల్లా సిక్స్ పాయింట్ త్రీ పర్సెంట్ ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఏడుకి సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి ఉంటుందని అంచనా వేయడం జరిగింది.
ఈ యొక్క రిపోర్ట్కి ఒక నేమ్ ఉంటుంది, దాని పేరు ఏంటంటే Global Economic Prospect Report. Global Economic Prospect Report అని చెప్పి అనడం జరుగుతుంది. ఇక్కడ మనం ఫోర్త్ పాయింట్లో చూడొచ్చు, the World Bank in its a latest global economic prospect report issued in a June two thousand twenty five. ఇక్కడ ఏం చెప్తున్నారంటే రెండు వేల ఇరవై ఐదు జూన్లోని ఈ యొక్క గ్లోబల్ ఎకానమిక్ ప్రాస్పెక్ట్ రిపోర్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. ఈ రిపోర్ట్ నివేదిక పరంగానే ఆర్థిక వ్యవస్థ వృద్ధిని వాటి యొక్క శాతాన్ని అంచనా వేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇంకా వరల్డ్ బ్యాంక్ హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందంటే Washington D C, United States. Washington డీసీలో ఉంది, అది యునైటెడ్ స్టేట్లోని. అదేవిధంగా దీని యొక్క ఆర్గనైజేషన్ చూసినట్టయితే వరల్డ్ బ్యాంక్ గ్రూప్ అని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఫౌండేషన్ జూలై పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఈ యొక్క ఫౌండేషన్ అనేది వేయడం జరిగింది. ప్రెసిడెంట్ చూసినట్టయితే అజయ్ బాగ్, అజయ్ బాగ్ దీనికి సంబంధించి ప్రెసిడెంట్ అని చెప్పొచ్చు. ఇంకా ఏడో ప్రశ్న చూసినట్టయితే which player won the men's single title in Indonesia Open two thousand twenty five? Indonesia Open రెండు వేల ఇరవై ఐదు పురుషుల సింగిల్ టైటిల్ గెలుచుకున్న ఆటగాడు ఎవరు అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ సి ఆండ్రస్ యాంటోసా. ఆండ్రస్ యాంటోసాన్ ఈ యొక్క సింగిల్ టైటిల్ అనేది గెలుచుకోవడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఆండ్రస్ యాంటోసన్, ఆండ్రస్ యాంటోసన్ ఇతని గురించి తెలుసుకుందాం. Indonesia Open two thousand twenty five was held in Jakarta. ఈ యొక్క సింగిల్ టైటిల్ మ్యాచ్ ఏదైతే ఉందో ఇది జకర్తాలో జరిగిందని చెప్పడం జరిగింది. It is the prestigious badminton tournament of W B W F World Tour Super thousand category. ఇది ప్రెస్టీజియస్ గేమ్ అని చెప్పడం జరిగింది. దీని పేరు ఏంటంటే dub B W F World Tour Super thousand category అని చెప్పి దీన్ని పిలవడం జరుగుతుంది. Which is called the Wimbledon of badminton, which is called the Wimbledon of badminton అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క గేమ్ ఏమని పిలుస్తారంటే వింబుల్డన్ ఆఫ్ బ్యాడ్మింటన్ అని చెప్పి పిలవడం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. మనకి క్వశ్చన్ అడుగుతాడు, బ్యాడ్మింటన్ని ఏ విధంగా పిలుస్తారని చెప్పి క్వశ్చన్ అడుగుతారు, దానికి వింబుల్డన్ అని చెప్పి ఆన్సర్ అనేది పెట్టాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క టోర్నమెంట్ నేమ్ అనేది చూసినట్టయితే B W F World Tour Super thousand category అని చెప్పాలి. అయితే ఈ ఏడాది ఈ యొక్క టోర్నమెంట్లో సింగిల్ టైటిల్ గెలుచుకున్న ప్లేయరు ఏ దేశానికి చెందిన వ్యక్తి అని చెప్పి అడగడం జరుగుతుంది, ఇండోనేషియా. ఇండోనేషియా. అయితే ఈ యొక్క ఈవెంట్ ఎక్కడ జరిగిందని అడిగితే జకర్తాలో జరిగిందని చెప్పాలి. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే Anders Antonsen of Denmark won the title for the first time in a man single. ఇక్కడ ఏం చెప్తారంటే పురుషుల సింగిల్ సింగిల్స్లోని డెన్మార్క్ చెందిన ఆండ్రస్ యాంటోసన్ తొలిసారి టైటిల్ గెలుచుకున్నాడని చెప్పడం జరిగింది. ఆ దేశం నుంచి మొట్టమొదటిసారి టైటిల్ గెలుచుకున్న అభ్యర్థి ఇతనని చెప్పొచ్చు. ఇంకా థర్డ్ పాయింట్ చూసినట్టయితే Shi Yang of South Korea won the women's single for the second time. మహిళా సింగిల్స్లోని దక్షిణ కొరియాకు చెందిన అన్ సే అన్ సే యాంగ్ రెండోసారి విజేతగా నిలిచిందని చెప్పొచ్చు. ఈమె ఇది రెండోసారి మెడల్ అనేది సాధించడం జరిగింది ఉమెన్స్ సింగిల్లో. Same sports, same place, same event. ఇందులోని సింగిల్స్ టైటిల్ ఉమెన్స్లోని సౌత్ కొరియా దేశానికి చెందిన అన్సే అన్సే యాంగ్ అనే మహిళ సాధించడం జరిగింది. ఇంకా ఎనిమిదో ప్రశ్న చూసినట్టయితే, Which country is going to build eight nuclear reactors in Iran? ఇరాన్లోని ఎనిమిది న్యూక్లియర్ రియాక్టర్లను ఏ దేశం నిర్మించబోతుంది అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ ఏ రష్యా. మీ అందరికీ తెలుసు, the Russia is the one of the toppest place అని చెప్పొచ్చు. ఈ యొక్క వెపన్స్లో కానీ ప్రతి దాంట్లో కూడా మొదటి ప్లేస్లో రష్యా ఉంటే సెకండ్ ప్లేస్లో అమెరికా ఉందని చెప్పొచ్చు. ఇంకా థర్డ్ ప్లేస్ అయితే మనకి ఇండియాకే సాధ్యమని చెప్పొచ్చు. డిఫెన్స్ పరంగా చూసుకున్నట్టయితే రష్యా మొదటి స్థానం, అమెరికా సెకండ్ స్థానం, ఇండియా థర్డ్ ప్లేస్ అని చెప్పొచ్చు. గతంలో చైనా ఉండేది, చైనాని అధిగమించి ఇండియా అనేది వెళ్ళడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే, It has announced the Russia will build eight new nuclear power plants on its a territory as a part of the previously signed bilateral agreement. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, గతంలోని కుదిరించుకున్న ద్వైపాక్షిక ఒప్పందంలో భాగంగా రష్యా తన భూభాగంలోని ఎనిమిది కొత్త అణు విద్యుత్ కేంద్రాలను నిర్మిస్తుందని ఇరాన్ ప్రకటించింది. ఇరాన్ ప్రకటించింది. ఇరాన్కి రష్యాకి జరిగిన అగ్రిమెంట్లో గత సంవత్సరంలో జరిగిందంట అగ్రిమెంటు. ఆ యొక్క అగ్రిమెంట్ ఏంటంటే బిలటరలీ అగ్రిమెంట్ అని చెప్పి అంటారు. ఈ అగ్రిమెంట్ పరంగానే రష్యా ఇరాన్ కంట్రీకి ఎనిమిది న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ అనేది నిర్మిస్తుందని చెప్పడం జరిగింది. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే, The announcement was made by the Mohammad Eslami, President of the Atomic Energy Organization of Iran. Iran యొక్క ఇరాన్ దేశం యొక్క అటామిక్ ఎనర్జీ ఆర్గనైజేషన్ యొక్క ప్రెసిడెంట్ ఎవరైనా చూసినట్టయితే మహమ్మద్ ఎజలీం మహమ్మద్ ఎసలీం. అదేవిధంగా during a high level visited by member of the Iran Parliament's National Security and Foreign Policy Committee to the A E O I. A E O I అంటే ఫుల్ ఫామ్ అడుగుతాడు. ఏఈఓఐకి ఫుల్ ఫామ్ ఏంటంటే Atomic Energy Organization of Iran అని చెప్పాలి. Headquarters in Tehran headquarters in Tehran. Iran యొక్క క్యాపిటల్ ఏంటి? టెహరాన్. అయితే టెహరాన్ యొక్క హెడ్ క్వార్టర్స్గా చేసుకొని ఈ యొక్క Atomic Energy Organization of Iran అనేది అక్కడ ఉండడం జరిగింది. దీనికి ప్రెసిడెంట్ కింద ఉన్న వ్యక్తి ఎవరైనా చూసినైతే మహమ్మద్ ఎజలీం మహమ్మద్ ఎజలీం. మన క్వశ్చన్స్ డెఫినెట్గా అడుగుతారు. ఈ యొక్క ఏఈఓఐ యొక్క ఫుల్ ఫామ్ ఏంటని అడిగితే Atomic Energy Organization of Iran అని చెప్పాలి. దీనికి ప్రెసిడెంట్ ఎవరని అడిగితే మహమ్మద్ ఎజలీం అని చెప్పాలి. అదేవిధంగా దీని హెడ్ హెడ్ ఆఫీస్ ఎక్కడ ఉంది, హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందని అడిగితే ఇరాన్ క్యాపిటల్ అయిన టెహ్రాన్, టెహ్రాన్లో ఉండడం జరిగింది. అదేవిధంగా రష్యా క్యాపిటల్ చూసినట్టయితే మాస్కో, రష్యా క్యాపిటల్ చూసినట్టయితే మాస్కో అని చెప్పొచ్చు. Currency Russia rouble, Russia capital currency ఏంటి? రూబల్. ఇంకా ఈ యొక్క కాంటినెంట్ చూసినట్టయితే యూరోప్, యూరోప్ can continent చూసినట్టయితే యూరోప్ అండ్ ఏషియా అని చెప్పొచ్చు. Official language Russia language. Prime minister చూసినట్టయితే ఇంకా ప్రైమ్ మినిస్టర్ చూసినట్టయితే మిఖాయిల్ మిషుస్టిన్, మిఖాయిల్ మిషుస్టిన్ అని చెప్పొచ్చు. ప్రెసిడెంట్ చూసినట్టయితే వ్లాదిమిర్ పుతిన్. డెఫినెట్గా వీటి నుంచి క్వశ్చన్స్ కూడా వస్తే రష్యా క్యాపిటల్ అని చెప్పి అడగొచ్చు. అప్పుడు మనం చెప్పాల్సింది మాస్కో. ఇంకా రష్యా యొక్క కరెన్సీ చూసినట్టయితే రూబల్ అని చెప్పాలి. ఇంకా కాంటినెంట్ చూసినట్టయితే యూరోప్ ఖండానికి చెందింది. అదేవిధంగా ఏషియన్ కూడా చెప్తారు, రెండాటికి దగ్గరలో ఉండడం వల్ల. అఫీషియల్ లాంగ్వేజ్ చూసినట్టయితే రష్యా అని చెప్పొచ్చు. ప్రైమ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ చూసినట్టయితే మిఖాలో మిషుస్టిన్, మిఖాలో మిషుస్టిన్ రష్యా యొక్క ప్రైమ్ మినిస్టర్ చెప్పొచ్చు. ప్రెసిడెంట్ చూసినట్టయితే వ్లాదిమిర్ పుతిన్ ఆ దేశం యొక్క ప్రెసిడెంట్ అని చెప్పొచ్చు. ఇంకా తొమ్మిదో ప్రశ్న చూసినట్టయితే which app has a launched the Jan Man survey to celebrated Prime Minister Narendra Modi eleven years in office. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదకొండు సంవత్సరాల పాలనను పురస్కరించుకొని జన్ మ్యాన్ సర్వేను ఏ యాప్ను ప్రారంభించబడిందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ యొక్క యాప్ నేమ్ అనేది చూసినట్టయితే సరైన సమాధానం option A N A M O app. N A M O app యొక్క ఫుల్ నేమ్ చూసినట్టయితే Narendra Modi app. App name ఏంటి? నరేంద్ర మోదీ యాప్. ఆయన యొక్క పదకొండు సంవత్సరాల పదవి పూర్తయిన సందర్భంగా, అంటే పదకొండు సంవత్సరాలు ఆయన యొక్క సర్వీస్ అనేది పూర్తయిన సందర్భంగా ఈ జన్ మ్యాన్ సర్వే యాప్ని మన యొక్క నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగింది. అయితే ఆ యొక్క యాప్ ఏదైతే ఉందో ఆ యొక్క యాప్ నేమ్ చూసినట్టయితే నరేంద్ర మోదీ యాప్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే Narendra Modi app has a launched the Jan Man survey to celebrated Prime Minister Narendra Modi eleven years in office అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన పదకొండు సంవత్సరాలు ఈ యొక్క ప్రయాణంలోని ఈ యొక్క జన్ మ్యాన్ సర్వేను ఆయన పెట్టడం జరిగింది. ఈ యొక్క సర్వే పరంగా లాంచ్ చేసిన యాప్ పేరు చూసినట్టయితే నరేంద్ర మోదీ యాప్ అని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క సెకండ్ పాయింట్ చూసినట్టయితే the survey received overally five lakhs response within twenty six hours of its a launch. ఈ యొక్క యాప్ లాంచ్ చేసిన ఇరవై ఆరు గంటల్లోని సుమారుగా ఐదు లక్షల రెస్పాన్స్ అనేది రావడం జరిగింది. అయితే క్వశ్చన్ ఏమడుగుతారని చూసినట్టయితే ఈ యొక్క యాప్ లాంచ్ చేసిన రీజన్ ఏంటని చెప్పి అడుగుతారు. దానికి రీజన్ ఏంటంటే మోదీ గారు పదకొండు సంవత్సరాల పరిపాలన పూర్తయిన సందర్భంగా, అంటే ఇప్పటికి పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ యాప్ రిలీజ్ చేశారు. ఈ యాప్ దేని కింద వస్తుందని అడుగుతారు, జన్ మాన్ మ్యాన్ సర్వే కింద రావడం జరుగుతుంది. యాప్ నేమ్ ఏంటని అడిగితే నరేంద్ర మోదీ యాప్ అని చెప్పాలి. ఇంకా అదే విధంగా ఈ యాప్ లాంచ్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో ఎంత రీచ్ వెళ్ళిందని చెప్పి కూడా అడుగుతారు, ఎంతమంది రెస్పాండ్ అయ్యారని మనకు ఆప్షన్లోని రకరకాలుగా అడుగుతారు. అందులో సరైన సమాధానం ఐదు లక్షల మంది రెస్పాండ్ అయ్యారని చెప్పాలి. ఇంకా మూడో పాయింట్ చూసినట్లయితే the survey enable people to provide direct feedback to the government. అయితే దీని యొక్క ఏం ఏంటని చెప్పి అడుగుతారు. ఈ యొక్క యాప్ యొక్క ఏం ఏంటని చూసినట్లయితే ప్రజల ప్రభుత్వానికి నేరుగా ఫీడ్బ్యాక్ ఇచ్చేందుకు ఈ యొక్క సర్వే దోహదపడుతుందని చెప్పడం జరిగింది. అయితే ఇందులో ఈ యొక్క యాప్లో మనకి ఏమి లభిస్తాయని చూసినట్టయితే it address topic such as a national security, governance, cultural period and youth development. జాతీయ భద్రత, పాలన, సంస్కృతి గౌరవం, యువజన వికాసం వంటి అంశాలను ఇందులో ప్రస్తావిస్తారని చెప్పడం జరిగింది. ఇంకా అదే విధంగా ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ పాయింట్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. డెఫినెట్గా నోట్స్లో అయితే ఇవి కూడా మెన్షన్ చేసుకోండి. ఫిఫ్త్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే seventy seven percent of response completed the full survey indicated the strong participation అని చెప్పి చెప్పడం జరిగింది. డెబ్బై ఏడు శాతం మంది పూర్తి సర్వేను సారీ డెబ్బై శాతం మంది మంది పూర్తి సర్వేను పూర్తి చేశారని, ఇది బలమైన భాగస్వామ్యం సూచిస్తుందని పేర్కొన్నారు. ఇంకా సిక్స్త్ పాయింట్ చూసినట్టయితే ఉత్తరప్రదేశ్ మొత్తం ఒక లక్ష నలభై ఒక్క వేల నూట యాభై రెస్పాన్స్ అనేది రావడం జరిగింది, అగ్రస్థానంలో ఉండడం జరిగింది. Uttar Pradesh is the biggest state అన్నమాట. ఇండియాలోనే అతిపెద్ద స్టేట్ ఏదంటే ఉత్తరప్రదేశ్ అని చెప్పొచ్చు. విస్తరణ పరంగా చూసుకున్నట్టయితే రాజస్థాన్, విస్తరణ పరంగా చూసుకుంటే రాజస్థాన్. అత్యధిక జనాభా కలిగిన దేశం ఏదంటే ఉత్తరప్రదేశ్ అని చెప్పొచ్చు. అయితే ఆ దేశంలో జనాభా ఎక్కువ ఉండడం వల్ల ఈ యొక్క యాప్కి రెస్పాన్స్ కూడా ఎక్కువగా రావడం జరిగింది. సెకండ్ ప్లేస్ మహారాష్ట్ర, అరవై ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు మంది రెస్పాండ్ అవ్వడం జరిగిందని చెప్పడం జరిగింది. ఈ రోజు మన యొక్క క్లాసులోని చివరి ప్రశ్న చూసినట్టయితే what is the name of the recent operation launched by the C B I to curb tra transnational cyber cyber crime syndicates అని చెప్పి చెప్పడం జరిగింది. అంతర్జాతీయ సైబర్ క్రైమ్ను సిండికేట్లను అరికట్టేందుకు సిబిఐ ఇటీవల చేపట్టిన ఆపరేషన్ ఏంటి అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option D operation Chakra five. Operation Chakra five ద్వారా మన యొక్క ఇండియాలోని ఉన్న సైబర్ క్రైమ్ ఎవరైతే ఉంటారో ఈ యొక్క సిండికేట్స్ మొత్తాన్ని అరికట్టాలని దాని మీద పూర్తి స్థాయిలోని సీరియస్నెస్ అనేది తీసుకోవడం జరిగింది. ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే సింపుల్గా ఈ యొక్క ఆపరేషన్ చక్ర ద్వారా ఆపరేషన్ చక్ర ఫైవ్ ద్వారా ఈ యొక్క ఆపరేషన్ స్టార్ట్ చేశారు. The Central Bureau of Investigation C B I arrested illegal members of the transna transnational cyber crime syndicates under Operation Chakra five. ఇటీవలే cyber Central Bureau of Investigation Operation Chakra five కింద అంతర్జాతీయ సైబర్ క్రైమ్ సిండికేట్ సభ్యులను అరెస్ట్ చేసిందని చెప్పడం జరిగింది.
అంటే రీసెంట్గా చూసినట్టయితే సైబర్ నేరాలను చాలామంది అయిపోవడం జరుగుతుంది. అకౌంట్లు హ్యాక్ చేయడం, మనీని ట్రాన్సాక్షన్స్ అనేవి ఇది ఒక రకమైన క్రే క్రైమ్ అని చెప్పొచ్చు. ఇది ఇల్లీగల్ క్రైమ్ అని చెప్పొచ్చు. అదేవిధంగా సెక్సువల్ అబ్యూస్ కానీ ఇలాంటివన్నీ కూడా ఒక క్రిమినల్ అవేర్నెస్ కింద రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సైబర్లోకి రావడం జరుగుతుంది. అలాంటి సైబర్ని మొత్తాన్ని సిబిఐ, మనకి ఇండియన్ సిబిఐ కంట్రోల్ చేయడం జరిగింది. సిబిఐ ఫుల్ ఫామ్ ఏంటని కూడా అడుగుతారు, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పొచ్చు. అయితే ఒక ఆపరేషన్ ఏం చూసినట్టయితే ఆపరేషన్ చక్ర ఫైవ్ అని చెప్పాలి. అదేవిధంగా ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మేము చెప్పే విషయాలు ఏమన్నా మీకు ఇబ్బందిగా అనిపిస్తే మాకు కామెంట్ చేయండి, డెఫినెట్గా రెస్పాండ్ అయ్యి నెక్స్ట్ వీడియోలోని బెటర్గా చేయడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. అదేవిధంగా ఈ యొక్క వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. Please subscribe to Tech Today channel. Thank you for watching this video.